సమయాన్ని మా కోసం కేటాయించినందుకు ప్రతి ఒక్కరికి, అలాగే ఏఎస్పి సార్కి, సిఐ సార్కి, అలాగే మన ఎస్ఐ సార్కి, ట్రాఫిక్ పోలీస్ వారికి, Assistant Superintendent of Police, Assistant Super
sir, ఇది మన ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వకుండా చిన్న స్నాక్స్ అవి ఏర్పాటు చేశారు సార్. అవి అవ్వగానే స్టార్ట్ చేస్తారు.
సో వేదికను అలంకరించిన అడిషనల్ ఎస్పీ గారికి, అలాగే ట్రాఫిక్ సిఐ గారికి, అలాగే ఆ, మాత్రమే మనము రియల్ హీరోస్ కింద పరిగణించబడుతుందండి. ఎందుకంటే
ఒకసారి అలా ఉండండి. లేదు, కూర్చో. Bhimavaram staff అందరూ, our cluster manager Akhil sir గారిని, అలాగే అవర్ డాక్టర్ నందన్ భాయ్ గారిని కోరుచున్నాం సార్. సో మెమెంటో ప్రజెంటేషన్ కూడా వాళ్ళిద్దరి చేతుల మీదుగా సార్కి అందించవలసిందిగా కోరుచున్నాం sir.
Sir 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 Charan sir.
Thank you sir.
Sir okay.
So please sir,
ఒకసారి ఉంది వాటర్. ఒకసారి ఒకసారి.
memento present చేయవలసి ప్లీజ్ జాయిన్.
Sir okay sir.
చిన్న సన్మానం సార్ ఇది. ఇంత ట్రాఫిక్ లో కూడా మీరు అందరూ వచ్చి మాకు ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు very very thank you sir మీకు.
పెద్ద గొడుగులు వస్తున్నాయి, బాగున్నాయి.
Thank you sir. అదేవిధంగా మనం ఈ అంబులెన్సే కాదు సార్, మన ట్రాఫిక్ కోసం ట్రాఫిక్ కోసం చాలా బారికేడ్స్ కూడా ఇచ్చాం రాజమండ్రి సార్ చేతుల మీదుగా అనుభవాన్ని తీసుకుంటారని కోరుకుంటున్నాము
పైకి పైకి బాగా అరే బాబు పక్కన ఒక్క నిమిషం. బాగుంది.
Sir okay sir.
Sir. రండి రండి సార్.
ఆ, పైకి పైకి లేపు, పైకి లేపు. ఇటు ఇటు చూడండి సార్, ఇటు చూడండి.
సార్ కొద్ది డౌన్ చేయండి సార్, కొద్ది డౌన్ చేయండి. Okay sir. Madam madam పట్టుకోండి. Okay madam.
రండి సార్,
సార్ ఒక రెండు నిమిషాలు సార్, ఒక శాలువా
మీరు కూడా మెయిన్ మీరు.
రండి సార్, వన్ బై వన్ వచ్చి తీసుకుంటారు సార్ చేతిలో గారు.
అదే ఒక పది మందిని పెడదాం.
సార్. ఈ నెక్స్ట్ డిస్ట్రిబ్యూషన్ తర్వాత.
ఇంత మంచి కార్యక్రమానికి మా పోలీసు వారికి ఇన్వైట్ చేసినందుకు ముందుగా మాక్స్ విజన్ యాజమాన్యం వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మా గౌరవ జిల్లా ఎస్పీ గారు శ్రీ అద్నాన్ నయీం ఎస్పీ ఐపీఎస్ వారు కొద్దిగా బిజీగా ఉండడం వలన నాకు ఈ కార్యక్రమం గురించి పంపించడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా మనం మాట్లాడిన డాక్టర్ అఖిల్ కుమార్ గారు స్పష్టంగా మనకి వివరించడం జరిగింది. ఈ మాక్స్ విజన్ అనేది ఈ సర్వీస్ సర్వీస్ మోటో కింద ఈ కార్యక్రమాన్ని మనకి అరేంజ్ చేశారు. ముఖ్యంగా మన అన్ని ఇంద్రియాల్లో నయనం ప్రధాన ఇంద్రియం. ఇటువంటి నయనాన్ని కాపాడుతూ అనేక కార్యక్రమాలు చేస్తున్న స్వచ్ఛందంగా ఇప్పుడే రాజమండ్రిలో కూడా చాలా ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది మాక్స్ విజన్ ద్వారాగా. మరి మేడం నల్లి మేడం గారికి ఈ కార్యక్రమంకి ఇచ్చేసిన మా ఇన్స్పెక్టర్ కాళీచరణ్, ట్రాఫిక్ సిఐ గారు, మరి సిబ్బంది, మీడియా సోదరులు, ఇక్కడ మాక్స్ విజన్ స్టాఫ్ అందరికి కూడా నా నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ అవకాశం కానిస్టేబుల్స్కి కార్యక్రమం, ఎందుకంటే ట్రాఫిక్ అనేది ఇప్పుడు నేను ట్రాఫిక్ వస్తూ ఏంటి ట్రాఫిక్ తక్కువ ఉన్నారంటే నాకు అర్థమైంది, ఇక్కడ అందరూ మన ట్రాఫిక్ సోదరులందరూ ఇక్కడే ఉన్నారు. గాలి, వెలుతురు, నీరు, వర్షం, తుఫాను ఏదైనా మొట్టమొదటి ఫేస్ చేసేది ట్రాఫిక్కే. ఎందుకంటే పైనున్న ఎండ కూడా ఇప్పుడు వరకు ఎండ ఉన్న ఇప్పుడు వర్షం, గాలి, ధూళి అన్నీ ఉంటాయి. ఇటువంటి ప్రొటెక్షన్ కోసం మనకి ఈ సహాయం చేసినందుకు మ్యాక్స్ విజన్ చైర్మన్ గారికి, కో చైర్మన్ గారికి కూడా, ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. మీ అందరూ కూడా అనేక కార్యక్రమాలు ఇప్పుడు క్యాష్లెస్ ట్రీట్మెంటు ఉందన్నారు, టెస్ట్స్ ఇవన్నీ మనకే కాదు మన కుటుంబ సభ్యులు కూడా అరేంజ్ చేశారు. కాబట్టి మీరందరూ కూడా ఏ సమస్య ఉన్నా మొ- మొట్టమొదటి నెగ్లెక్ట్ చేయకూడదు. ఫస్ట్ మనందరం కూడా టెస్టులు చేసుకుంటే ఏదైనా ఇబ్బంది ఉంటే ఇమ్మీడియట్గా ఆరోగ్య భద్రత ద్వారా కానీ మనం ఇమ్మీడియట్గా ఆ సమస్యని సాల్వ్ చేసుకోవాలి. ముఖ్యంగా ట్రాఫిక్ సిబ్బంది చాలా ఇబ్బంది పడకుండా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు చేసుకుంటూ, ముఖ్యంగా అంత ట్రాఫిక్ టైం ఉంది, ఇది పీక్ అవర్, ఇది ఈ కార్యక్రమం వెంటనే ముగించి మీరందరూ మీ మీ విధులకు వెళ్ళ వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. So Maxivision eye hospital, so ఇది ఇండియా అండ్ అక్రాస్ అరవై ఐదు I hospitals ఉన్నాయండి. సో భీమవరంలో ఈరోజు పోలీస్ భద్రత కొరకు ట్రాఫిక్ పోలీసులు నిత్యము నిరంతరము మన దుమ్ము ధూళి ఎండ వాన అని లేకుండా ప్రజల శ్రేయస్సు కొరకు ఎంతో కష్టపడుతున్నారండి. దాన్ని దృష్టిలో ఉంచుకుని వాళ్ళ కంటి సంరక్షణ కొరకు సో అంబ్రెల్లాస్ గొడుగులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందండి. దీ దీని ద్వారా వారు ఎండ నుంచి వాన నుంచి దుమ్ము ధూళి నుంచి కంటికి సంరక్షణ కొరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందండి. అయితే ఏంటంటే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎస్పీ గారికి, జిల్లా ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, అలాగే ట్రాఫిక్ సిబ్బందికి, సిఏకి, క్రైమ్ సిఏ వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ కార్యక్రమం ద్వారా మేము తెలియజేసుకుంటున్న ఏంటి అంటే ప్రొటెక్ట్ విజన్, ప్రొటెక్ట్ హీరోస్. మన రియల్ హీరోస్ పోలీసు వారిని గుర్తు చేసుకుంటూ వాళ్ళందరికీ కూడా ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించడం జరుగుతుందండి. దీనిలో భాగంగా వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నానండి. దీని ద్వారా వారు ఆరోగ్య భద్రతా స్కీమ్ ద్వారా వాళ్ళందరూ కూడా ఉచితంగా సర్జరీస్ కానీ ట్రీట్మెంట్ కానీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ప్రతి ఆరు నెలల నుంచి సంవత్సరం కూడా వాళ్ళు ప్రతి సంవత్సరం వచ్చి ఈ కంటి చెకప్, కంప్లీట్ కంటి checkup, retinopathy, diabetic retinopathy, cataract workup అనేది చేయించుకోవడం జరుగుతుందండి. మ్యాక్సివిజన్ I హాస్పిటల్స్లో అన్ని రకాల కంటి రుగ్మతలు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుందండి. ఈ సద్విని ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని పోలీసులు వారు, అలాగే వారి కుటుంబ సభ్యులు, అలాగే ప్రజలందరినీ కోరుకుంటున్నాము. సో మ్యాక్సివిజన్ I హాస్పిటల్లో పూర్తిగా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని వాళ్ళ కంటి సంరక్షణ కొరకు మేము కొనసాగుతామని తెలియజేసుకుంటున్నామండి. దయతో అందరూ మ్యాక్సివిజన్ I హాస్పిటల్లో చెకప్ చేయించుకుని మీ కంటి సంరక్షణ కొరకు ముందు కొనసాగాలని కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలండి.
నా పేరు నాగరాజ, నేను Bhimavaram centre manager, Max Vision centre మేనేజర్గా పనిచేస్తాను. సో ఇక్కడ బ్రాంచ్ వచ్చేసి మనం లాస్ట్ ఫోర్ ఇయర్స్గా అన్ని సర్వీసెస్ మనం అందిస్తున్నామండి. దానికి ముందు మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రైమరీ సెంటర్ ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే ఈ నాలుగు సంవత్సరాల నుంచి కూడా కంప్లీట్గా ఐకి సంబంధించిన అన్ని సర్వీసెస్ మనం ఈ బ్రాంచ్ ద్వారా భీమవరం చుట్టుపక్కల ఉన్న అన్ని అందరి ప్రజలకి కూడా మనం అందించడం జరుగుతుందండి. సో ఇప్పుడు ఏంటంటే మనం ప్రతి ఒక్కటి కూడా ట్రాఫిక్ సిబ్బందితో పాటు కొంతమందికి సర్వీసెస్ అనేది ఇస్తున్నాము. అలాగే ఈ లొకేషన్లో ఉన్న చాలా మందికి కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ప్రకారం కొంతమందికి దాదాపుగా ఒక forty percent free of cost checkup అనేది చేస్తున్నాము. సో రిమైనింగ్ ఎవరైతే ఆరోగ్యశ్రీ పరంగా కానీ లేదంటే ఈహెచ్ఎస్ ఆరోగ్య ఈహెచ్ఎస్ పరంగా కానీ సర్జరీస్ చేయించుకున్న వాళ్ళకి మనం ఇక్కడి నుంచే సర్వీసెస్ అనేది అందిస్తున్నామండి. అలాగే ఆల్ ఇన్సూరెన్సెస్ కూడా మన సెంటర్ నుంచి కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ప్రజెంట్ మనం రీసెంట్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి రీసెంట్గా ఒక ట్వంటీ ఫైవ్ బారిగేట్స్ అనేది సెంటర్ తరపు నుంచి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక మన భీమవరం అనే కాదు, రాజమండ్రి, కాకినాడ కూడా ఇలాగ ఇవ్వడం జరిగిందండి. సో ఇంకొక ట్వంటీ ఫైవ్ బారిగేట్స్ కూడా ఇలా ఇవ్వబోతున్నాము. అలాగే ఇప్పుడు రీసెంట్గా మనం ఏంటంటే దాదాపు ఒక హండ్రెడ్ అంబరిల్లాస్ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందించాలని, వాళ్ళకి కొంచెం మా మా సైడ్ నుంచి సర్వీసెస్ కొంచెం వాళ్ళకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో సో ఇవి చేస్తున్నామండి. ఇలాంటివి.